నమస్తే, నేటి వాస్తవంకి స్వాగతం. మనతో తోడు నీడ ఫౌండర్ రాజేశ్వరమ్మ గారు ఉన్నారు. మనకున్న డౌట్స్ అన్ని అవన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్కారం.
నమస్తే సంగీత.
అమ్మా, అంటే ఇప్పుడు ఉపాధ్యాయులు అంటే విద్యా బుద్ధులు నేర్పేసి సొసైటీలో ఎలా బ్రతకాలి, జీవితంలో ఏం నేర్చుకోవాలి అనేది మనకు నేర్పిస్తూ ఉంటారు.
అవును. అవును.
కానీ ఇక్కడ చూస్తే ఇరవై మూడేళ్ల టీచరు స్టూడెంట్ని పదేళ్ల స్టూడెంట్ తోటి ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకొని తల్లి కూడా అయింది. దీన్ని మనం ఏ విధంగా తీసుకోవచ్చు?
అవును.
అసలు రిలేషన్షిప్స్ ఎటుపోతున్నాయి? ఈ ఉపాధ్యాయురాలు ఏంటి, ఆ స్టూడెంట్తో ఏంటి? నాకు ఎంత అసలు ఇది ఎలా మాట్లాడాలో తెలియట్లేదు.
<chuckles> అసలు దీని గురించి మాట్లాడాలంటే ఏ రకంగా స్పందించాలో తెలియట్లా.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు గురువు శిష్యుల సంబంధం అంటే తల్లి బిడ్డల సంబంధం లాంటిదే అంటారు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ఈ ముగ్గురిని పూజించాలని చెప్తుంది మన సమాజం పాతకాలంలో.
అవును.
అది పోయి తర్వాత తర్వాత ఎట్లా వచ్చిందంటే నైన్త్ క్లాసు టెన్త్ క్లాసు స్టూడెంట్స్తో టీచర్ లవ్లో పడ్డం, అది అది కొన్నాళ్ళు నడిచింది. ఇప్పుడు అది పోయి ఇరవై మూడేళ్ల టీచరు పదమూడేళ్ల పిల్లాడితో మూడు సంవత్సరాలుగా ఎఫ్ఐఆర్ నడుస్తుంది వాళ్ళిద్దరి మధ్య. అంటే పది సంవత్సరాల పిల్లోడి నుంచి ఆవిడ ఎఫ్ఐఆర్ నడుపుతోందంటే అసలు పది సంవత్సరాల పిల్లవాడికి అసలు మెచ్యూరిటీ ఉంటుందా? ఫిజికల్ మెచ్యూరిటీ ఉంటుందా? మెంటల్ మెచ్యూరిటీ పక్కన పెట్టు, అసలు ఫిజికల్ మెచ్యూరిటీ ఉంటుందా? పది సంవత్సరాల పిల్లవాడితో ఏ రకంగా ఆవిడ ఎఫ్ఐఆర్ నడిపింది, వాళ్ళిద్దరి మధ్యన అసలు సంబంధం ఎట్లా గడిచింది? పదేళ్ల పిల్లాడిని చూస్తే ఆవిడకి తన తమ్ముడో కొడుకో గుర్తు రాకుండా వాడొక ప్రియుడు అన్న భావనతో ఎలా చూసింది? అది ఇదంతా ఒక రకమైన జాడ్యమో ఒక రకమైన పిచ్చో అనుకోవాలి, మదపిచ్చి. అచ్చంగా చెప్పాలంటే మదపిచ్చి అనాలి దాన్ని. అంటే ఇక మగవాడిని చూస్తే ఆడది రెచ్చిపోతుంది, ఆడదాన్ని చూస్తే మగవాడు రెచ్చిపోతాడు. వాళ్ళ వావి వరుసలు లేవు, వాళ్ళ బ్లడ్ రిలేషన్ అయిన అన్నా చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు, అసలు ఇక ఏమీ పోయింది. చిత్తకార్తీ కుక్కలు, లాస్ట్ టైం చెప్పినట్టుగా చిత్తకార్తీ కుక్కలాగానే ఒక ఆడకుక్క ఒక మగ కుక్క కనబడితే దాని వెంట పడుతుంది అంతే.
అంతే.
అలాగే తయారైపోయారు. అంటే మనుషులు కూడా పశువుల్లా మారిపోతున్నారు అనడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? ఆ తర్వాత వాడిని పైగా ఇంకొక పెద్ద తలనొప్పి ఏంటంటే ఇప్పుడు ఆవిడ ప్రెగ్నెంటు. ఆవిడ ప్రెగ్నెంట్ అంటే వా పుట్టబోయే బిడ్డకి తండ్రి ఎవరు? సమాజంలో ఆవిడ పరిస్థితి ఏంటి? ఎవరిని ఎవరు పెళ్లి చేసుకోరు. వీడితో పాటు ఆవిడ జీవించగలుగుతుందా? బయటికి తీసుకెళ్ళగలుగుతుందా? ఈవిడకు ముప్పై ఐదేళ్ళు వచ్చేవాడికి వాడికి ఎన్నేళ్ళు వస్తాయి? ఇరవై ఏళ్ళు, ఇరవై మూడు ఏళ్ళు వస్తాయి. అక్కగారిలో ఉండేవాడు నా భర్తని ఎలా పరిచయం చేసుకుంటుంది సమాజంలో? ఆ పుట్టిన బిడ్డకేమని చెప్తుంది? పూర్వం ఏంటంటే ఈ ఉచ్చం నీచం అంటారు సవా, అలాగా వాటి ఆ డిఫరెన్స్ బయట వాళ్ళకి ఎలా పరిచయం చేస్తాం, సమాజంలో ఏమని చెప్తాం అనే భయం ఉండేది. ఇప్పుడు ఆ భయం కూడా పోయింది. ఆ పుట్టిన పిల్లవాడి భవిష్యత్తు భవి ఏమవుతుంది ఫ్యూచర్లో అన్న ఆలోచన పోయింది. నిజంగా చూడు, ఇంకొక పదేళ్ల తర్వాత ఆ పిల్లాడికి పదేళ్ళు వస్తే ఆ పిల్లాడు ఏమని చెప్పుకుంటాడు? తండ్రిని ఏమని పరిచయం చేస్తాడు వాడిని? వాడు సిగ్గుపడ్డా?
హ్మ్.
వాడిని నువ్వు భూమి మీద తీసుకొచ్చి నువ్వు చేసిన నిర్వాహకం ఏంటంటే వాడు కన్న తండ్రిని కూడా వీడు నా తండ్రి అని పరిచయం చేసుకోలేని స్థాయిలోకి వచ్చాడు.
పరిచయం
ఆ పిల్లవాడి మానసిక పరిపక్వత ఎలా ఉంటుంది? వయసు వస్తున్న కొద్దీ, పెరుగుతున్న కొద్దీ వాడికి తండ్రి పట్ల కోపమో, తల్లి పట్ల కోపమో, లేదా సమాజం మీద ప్రతీకారమో ఏ రకంగా తయారవుతాడు ఆ పిల్లాడు?
హ్మ్.
ఇదేమన్నా ఆలోచించిందా? ఆవిడకున్న మదపిచ్చిలో ఇవేవీ కనిపించలేదు ఆవిడకి.
కనిపించింది. మగ అనే ఒక వర్డ్ మాత్రమే కనిపించింది.
అంతే అంతే అంతే.
హ్మ్.
అంచేత అది అసలు దీని మీద చెప్పడానికి కూడా మాటలు రావటం లేదమ్మా.
ఇప్పుడు దీనికి ప్రత్యేకంగా డిఎన్ఏ టెస్ట్ చేస్తున్నారంట అమ్మా.
అవును, మరి వాడు ఎవరి బిడ్డో తెలియక ఇప్పుడు సపోజ్ వాడి బిడ్డే అన్నారనుకో, వీడికి అసలు ఈ పదేళ్ల పిల్లాడికి పదమూడేళ్ల వీళ్ళకి పిల్లాడికి బిడ్డని కనేంత సామర్థ్యం ఉందా ఫిజికల్గా? మరి ఒకవేళ ఉంది అని అనుకోవాలి, డిఎన్ఏ టెస్ట్లో వాడిదే అని తెలిస్తే, వాడిదే అని తెలిస్తే ఏం చేయాలి?
హ్మ్.
ఇప్పుడు భవిష్యత్తు వాళ్ళిద్దరి భవిష్యత్తు ఏంటి?
హ్మ్.
ఆ పిల్లాడిని వాళ్ళ వాళ్ళు ఎలాగో రెండు తిడతారు, నోరు మూసుకొని ఇంట్లో కూర్చోబెడతారు. ఈవిడ భవిష్యత్తు ఏంటి? ఈవిడ తల్లిదండ్రులు ఏం చెప్తారు? ఈవిడికి ఉద్యోగం అనిపించి వాళ్ళు ఓ చోట కూర్చోబెడతారు. ఈవిడ పబ్లిసిటీలో కనుక ఈవిడ ఎవరో ఫోటో ఎవరికి తెలియపోతే నోరు మూసి పెళ్లి చేస్తారు మళ్ళా, అంతే కదా.
హ్మ్.
అంతే ఇప్పుడు వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు. ఈ ఇప్పుడు ఈ ఈ రిలేషన్తో నువ్వు వాడితోటే ఉండని ఏ తల్లిదండ్రి చెప్పగలుగుతారు? ఆ పదేళ్ల పిల్లాడితోటే నువ్వు కంటిన్యూ చేసుకో నీ జీవితం అని అనలేరు కదా.
హ్మ్.
అంటే ఒకటి మోసం చేసి ఏ బకరాన్ని దొరికితే వాడిని పెళ్లి చేసుకుని వాడితో సంసారం సాగిస్తుంది.
హ్మ్. ఎక్కడ కమ్యూనికేషన్ మిస్ అవుతుందంటారమ్మా? అంటే ఇప్పుడు చిన్న వయసు చూడట్లేదు, అంటే ఆడవారైనా మగవారైనా కూడా వయసు చూడకుండా వారికి కావాల్సిన కోరిక కామవాంఛ తీర్చుకోవడమే జరుగుతూ ఉంది కదా.
అవును, తీర్చుకోవడానికి అంతే అంతే అంతే.
ఎక్కడ లోపము జరుగుతుంది?
దీనికి ప్రధానమైన కారణం నేను నాకు సంబంధించినంత వరకు నేను అనుకోవడం ఫేస్బుక్లు, ట్విట్టర్లు, ఇంకా ఏంటి ఇవేవో తగలబడ్డాయి కదా ఇలాంటివన్నీ. ఇవన్నీ అస్తమాను చూస్తూ రోడ్డు మీద నడుస్తూ కూడా ఇలా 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 తిప్పేస్తూ ఉంటారు. ఎదరవాడికి డాష్ కొడతానేమో అనే పరిజ్ఞానం కూడా ఉండదు. ఇలా రోడ్డు మీద ఇలా నడుచుకుంటూ చూసేంత అర్జెంట్ ఏం కాదు, కాస్త పక్కన నిలబడి చూసుకోవచ్చు కదా. ఆగదు, మైండ్ ఆగదు. ఏ పని చేస్తున్నా ఇంతే. మా డ్రైవర్లు అందరికీ స్మార్ట్ ఫోన్లే ఉంటాయి. ప్రతివాడు కూర్చుని ఇదే పని. కారు తుడవరంటే వాడు లోపల కూర్చుని తుడిచేశానంటాడు, ఇదే చూసుకుంటుంటాడు. ఎన్నాళ్ళు ఎంతమంది ఎంతమంది వీటికి బానిసలైపోయి ఇలాంటి దిక్కుమాలి వీడియోలన్నీ చూసి వాళ్ళల్లో బాగా పెట్టరేగిపోయి ఈ మదపిచ్చి పెరిగిపోయి నాకు కూడా ఎవరన్నా దొరుకుతారా అన్న ధోరణిలో తయారవుతున్నారు. ఇప్పుడు ఏడు నెలల పిల్లల్ని, ఎనిమిది నెలల పిల్లల్ని రేప్ చేశారంటే ఇలాంటి భావమే కదా.
రేపు
వాళ్ళలో ఇలాంటి భావాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అసలు? ఇవన్నీ చూసి వాళ్ళు కూడా చెలరేగిపోతున్నారు. అంచేత అసలు ఇవన్నీ బంద్ అయితే సమాజం సగం బాగుపడుతుంది.
అంటే పాతకాలంలో లాగా ఏవి లే
ఎవరికి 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 బంద్ చేసే చే అవకాశం లేదు. ఇప్పుడు యూట్యూబ్ ఉంది, అందరూ ఎవరికి తోచింది వాడు, నాకు తోచింది నేను పెట్టేస్తాను, ఎవరికి తోచింది వాడు పెట్టేస్తాడు. ప్రతివాడు సమాజం ఏమైపోతుంది అంటాడు. వీడెవడో శుద్ధిగా బుద్ధిగా ఉన్నట్టు. సమాజం ఏమైపోతుందో, నువ్వు ఒకటి బాగుంటే సమాజం సంగతి తర్వాత, అది ఎవరికి ప్రపంచంతో సంబంధం లేదు. సమాజం ఏమైపోతుంది అని ఒక పెద్ద టైటిల్.
ఎందుకంటే యూట్యూబ్ ఫ్రీ అయిపోయింది, ఎవరైనా ఎక్కించేయచ్చు, ఎవరికైనా ఫ్రీడమ్ ఉంది.
హ్మ్.
మరి యూట్యూబ్ మేనేజ్మెంట్ ఏం చేస్తున్నారు? ఇలాంటి దరిద్రాలన్నీ పెడుతుంటే అవి వాళ్ళు ఎందుకు దాని మీద యాక్షన్ తీసుకోవట్లేదు? వాళ్ళ డబ్బులు వాళ్ళకి కావాలి అంతే.
డబ్బులు కావాలి.
పెట్టే ఛానల్స్ వాళ్ళ వ్యూయర్స్ వాళ్ళకి పెరిగితే వాళ్ళ డబ్బులు వాళ్ళకి కావాలి. ప్రతివాడు వాడి సంపాదనే ముఖ్యం, కానీ వ్యక్తిగతంగా మనుషులు ఎలా అయిపోతున్నారు, దాని ప్రభావం సమాజం మీద ఎలా ఉంది, రేపు భవిష్యత్తు ఎలా ఉంటుంది, ఎవరికీ అక్కర్లేదు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ఈ ఫేస్బుక్లు, ట్విట్టర్లు ఇలాంటి వాటికి బాగా బానిసలైపోయి ఇలాంటి చెడు అశ్లీలమైనటువంటివి చూసి వాళ్ళ మైండ్లో అగ్రవేట్ అయిపోయి నాకు కూడా ఎవరైనా దొరుకుతారా అన్న ధోరణిలోనే చూసి చివరికి చిత్తకార్తి కుక్కలాగా వాళ్ళ వెంట పడ్డం. దాని పర్యవసానం ఇదిగో ఇలాగే ఉంటుంది.
పడుతుంది. హ్మ్.
పదమూడేళ్ల వాళ్ళు, పదేళ్ల వాళ్ళు, పాతికేళ్ల వాళ్ళు, ఇరవై మూడేళ్ల వాళ్ళు, వయసుతో సంబంధం లేకుండా మగ అనేవాడు దొరికితే చాలు, ఆడ అనేది దొరికితే చాలు.
ఇంకొకటమ్మా, వయసుతో సంబంధం ఉండట్లేదు, వరుసలతో సంబంధం ఉండట్లేదు.
వరుసలతో అసలు ఎప్పుడో పోయింది సంబంధం. గురు శిష్య సంబంధం అంటే తల్లి బిడ్డల సంబంధం లాంటిది, ఆ సంబంధం పోయింది.
హ్మ్.
క్లాసుల పాఠాలు చెప్పే టీచర్ పోయి నైన్త్ క్లాసు టెన్త్ క్లాస్ అమ్మాయిని లవ్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మరి వాడు టీచర్ కదా, వాడు ఏం పని, వాడు అది తప్పు చేస్తే దిద్దాల్సింది పోయి వాడే దాన్ని తప్పుకు ప్రేరేపిస్తే ఏమనుకోవాలి?
హ్మ్.
అంచేత మనుషుల్లో మధ్యలో మానవత్వపు విలువలు, బంధాలు, అనుబంధాలు ఇవన్నీ ఎప్పుడైతే పోయి సెక్స్కి మాత్రమే ప్రాధాన్యం ఇస్తూ వచ్చారో అలాగే అవుతుంది. జీవితాలు ఇలాగే అవుతాయి. కొన్నాళ్ళ దాకా ఇలాగే నడుస్తుంది కూడా సమాజం.
హ్మ్.
ఎప్పుడో ఎక్కడో మళ్ళీ మార్పు మొదలవుతుంది. ఆ మార్పు మొదలైనప్పుడు అది తిరిగి రావాల్సిందే. అప్పటిదాకా ఇవన్నీ భరించవలసిందే. ఈ ఫేస్బుక్లు, ట్విట్టర్లు లాంటివి సగం ఇన్స్టాగ్రామ్లు, ఇప్పుడు ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో చూసినవే కదా.
ఇన్స్టాగ్రామ్.
ఇలాంటివే ఎందుకు పెడతారు? ఇక ప్రపంచంలో అసలు మంచి అన్నది లేదా పెట్టడానికి? మంచి మంచి మాటలు, మంచి మంచి సూక్తులు చెప్పుకోవచ్చు కదా. తల్లి బిడ్డల అనుబంధం గురించో, భార్యాభర్తల అనుబంధం గురించో అలాంటివి ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవచ్చు కదా. అలాంటివి పెట్టేవారు ఇలాంటివి ఎక్కువ పెడతారు, ఎందుకంటే వ్యూయర్స్ పెరుగుతారు కాబట్టి.
హ్మ్.
అంచేత సమాజాన్ని బాగుపడాలి అంటే అది ఒక గుంపులాగా వచ్చే మార్పు కాదు, అది ప్రతి వ్యక్తి మనసులోంచి రావాలి. ఇప్పుడు ఈ అలవాటు సమాజంలో అందరికీ ఎలా అయింది, అలాగే అది కూడా ఆ మార్పు కూడా సమాజంలో వ్యక్తిపరంగా వస్తే అది సమాజంలోకి మారుతుంది, మంచి సమాజం ఏర్పడుతుంది. అది ఏర్పడే వరకు ఇలాంటి దుర్మార్గాలు భరించాల్సిందే, మనం చేయగలిగింది కూడా ఏమీ లేదు.
రైట్.
మార్పు రావాలమ్మా, ప్రతి ఒక్కళ్ళలోనూ మార్పు రావాలి.
మార్పు
ఇలాంటివి మేము చూడకూడదు, ఇలాంటిది మేము చేయకూడదు అన్న భావన ప్రతి ఒక్కరిలో ఉండాలి.
హ్మ్.
ఉంటే తప్ప అది మార్పు రాదు.
ఆ మార్పు మరి ప్రతి ఒక్కరిలో ఉండాలి అంటే ఉన్నట్టే ఉంటుంది కానీ అసలు ఉండదు కదా.
రావాలి, రావాలి, రావాలి. ప్రతి ఒక్కరిలో ఉంటే ఇలాంటివి చూడరు కదా అసలు. అది హెడ్డింగ్ చూడంగానే ఎందుకు వాళ్ళు మానేస్తారు?
హ్మ్.
వ్యూయర్స్ మానేస్తే పెట్టేవాడు కూడా పెట్టాడు. వాడికి వ్యూయర్స్ రాకపోతే ఎందుకు పెడతాడు?
హ్మ్.
వ్యూయర్స్ వస్తున్నారు కాబట్టే పెడతారు.
హ్మ్. జరిగింది కాబట్టే పెట్టాను అంటారు కదమ్మా.
అదేమిటో అందులో ఏముందో అని అని
అంటే జరిగింది కాబట్టే మేము పెట్టాము సమాజానికి తెలియజేయాలని అని చెప్పేసి.
అవును అవును. సమాజాన్ని నువ్వు తెలియజేయకపోతే ప్రపంచం అన్న తల్లకిందులు అయిపోయిందా? నీకెందుకు అసలు సమాజం గొడవ?
హ్మ్.
నీ బతుకు నువ్వు చూసుకోవచ్చు కదా. అలా కాదు, సమాజాన్ని ఏదో ఉద్ధరిస్తామన్నట్టు ఇలాంటివన్నీ పెట్టడం. ఉద్ధరించడానికి చాలా ఉన్నాయి చేసే పనులు, అవి ఎవరూ చేయరు, ఇలాంటివి పెడతారు.
హ్మ్.
దీని వెనక అసలు ఉద్దేశం నాకు ఒక ఆవిడ చెప్పింది, టీవీ సీరియల్స్కి ఆవిడ డైలాగ్స్ అవి రాస్తుంది. ఏదో ఒక నాటకంలో, ఒక సీరియల్లో ఏదో ఒక హ్యాపీగా జరిగే ఇన్సిడెంట్ ఒక ఎపిసోడ్లో వచ్చింది. అంటే భార్య భర్తలు హ్యాపీగా ఉన్నారు, పిల్లలు వాళ్ళ బంధువులు అంతా హ్యాపీగా ఉంది. వ్యూయర్స్ రాలా, తగ్గిపోయారు వ్యూయర్స్. ఆ ప్రొడ్యూసర్ గోల పెట్టి, అమ్మ ఇలా తగ్గిపోతున్నారు, నువ్వు ఇలా రాస్తే ఎలాగా, కాస్త నెక్స్ట్ ఎపిసోడ్ అయినా బాగా రాయన్నాడు. దాంతో నెక్స్ట్ ఎపిసోడ్లో అన్ని కష్టాలు, అన్ని బాధలు, అన్ని కన్నీళ్ళు పెట్టింది. వ్యూయర్స్ పెరిగిపోయారు. ఏం చేత ఇదివరకు ఎందుకు తగ్గారు, ఇప్పుడు ఎందుకు పెరిగారంటే ఎక్కడో మనకి తెలియని ఒక శాడిస్ట్ మెంటాలిటీ ప్రతి మనిషి మనసులో ఉంది.
ఓకే.
అది బాగా సంతోషంగా ఉందంటే నాకు స్పెషాలిటీ ఏమింది, ఏమీ లేదు. అది బాగా కష్టపడుతుందంటే ఆహా దానికంటే నేను సుఖపడుతున్నాను కదా అనే ఒక శాడిస్ట్ మెంటాలిటీ ఉండి సంతోషిస్తారు. కాబట్టి వ్యూయర్స్ పెరిగారు. దాని కష్టాలు చూడడం వీళ్ళకి ఇష్టం. అది కష్టాలు ఉన్నాయి బాబు నాకు ఎందుకని శ్రీవి కట్టారు కదా, పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని మరీ చూస్తారు. అంతే, అది కష్టపడాలి, అది కష్టపడితేనే నాకు మానసికమైన ఆనందం.
ఆనందం.
పైకి మాత్రం అయ్యో పాపం దానికి ఎంత కష్టం వచ్చిందో, బాధ వేసింది చూడడానికి అంటారు. ఎవడు చూడమన్నా నిన్ను? అంచేత ఇవన్నీ కూడా ఈ శాడిస్ట్ మెంటాలిటీస్ ఉన్నంత కాలము ఇలాంటివి నడుస్తూనే ఉంటాయి. మార్పు మనుషుల నుంచి రావాలి, మార్పు రావాలి, తద్వారా సమాజం మారాలి. ఇలాంటి దిక్కుమాలి వీడియోలు చూడడం మానేయాలి. ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్లు వాటి నుంచి మనుషులు ఈ ఎడిక్షన్ మానుకోవాలి. ఎడిక్షనే కదా, ఫేస్బుక్లో ఎంతమంది పెడుతుంటారు, ఎంతమంది రిక్వెస్ట్లు పెడుతుంటారు. అంచేత ఈ ఎడిక్షన్లు మానుకుంటే ఫేస్బుక్ అసలు ఫోన్ ఎడిక్షన్ సగం మానేస్తే జనం సగం బాగుపడతారు.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.